Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ఎన్టీ. ఇప్పుడు మనం ఆది కుంభేశ్వర టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఇప్పుడు నవగ్రహ యాత్ర కోసం మొత్తం కవర్ చేద్దామని వచ్చాను. ఎందుకంటే నవగ్రహ ట్రావెల్ అనేది నవగ్రహ నవగ్రహాలకు సంబంధించిన ప్రతి విషయం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నేను తొమ్మిది నవగ్రహాలు విడివిడిగా చేస్తున్నాను, ఎలా రావాలని కూడా చేస్తున్నాను. ఆ నిమిత్తంలో భాగంగా మనం కుంభకోణం వచ్చాం. ఫస్ట్ ఫస్ట్ రాగానే మన కుంభేశ్వరుడు చూడండి, నాకు కూడా తెలియదు ఇక్కడికి వచ్చేదాకా. ఏడు గంటలకు వస్తే ఏనుగు బాతింగ్, మన కొడైకెనాలు అటు ఇటు వెళ్తాం. ఈ ఏనుగు బాతింగ్ కోసమే మనం ఎంతో దూరం వెళ్తాం. చూడండి, ఈ కుంభకోణంలో ఏడున్నర కల్లా వచ్చేసామనుకోండి, ఈ ఏనుగు బాతింగ్ అంతా కూడా చూడొచ్చు అన్నమాట. చూసారు కదా, నేను కొడైకెనాలు ఈ ఏనుగు బాతింగ్ చూస్తానే కనీసం నాలుగైదు వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళా. ఇక చూడండి, ఈ కుంభకోణంలో కుంభేశ్వర టెంపుల్లో ఉన్నానని చెప్పా కదా. ఈ కుంభేశ్వర టెంపుల్లో మీరు పొద్దున్నే వచ్చేసి ఇది కూడా చక్కగా చూడండి. చాలా చాలా అద్భుతమైన టెంపుల్స్, అతి పురాతనమైనవి, పురాణాలకు సంబంధించిన అనేక టెంపుల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే చక్కగా మనం one by one one by one చూద్దామండి. అట్లాగే దానికంటే ముందు ఏం చేద్దాం, మనం ఏడు టెంపుల్స్ తిరగాలి కదా, మంచి ఓపిక కూడా కావాలి. ఓపిక కావాలంటే ఏం చేయాలి, మనం ఎక్కడ పడితే అక్కడ తినలేం కదా. వెనకేదో బండి వేసుకుని వచ్చేస్తున్నాడు, అట్లా ఉంటుంది మరి మనతోటి. ఏం చేయాలి మనం? ఈ కుంభకోణం వచ్చాము. కుంభకోణం అనగానే మనం ఫస్ట్ గుర్తుకొచ్చే విషయం ఏంటి? మంచి టిఫిను, సాంబారు, కుంభకోణం కాఫీ, అంతేనా? సో అర్జెంటుగా బాగా ట్రెడిషనల్ food అండి, అలాంటి ఇలాంటి ట్రెడిషనల్ food కాదు, అలాంటి కుంభకోణం ట్రెడిషనల్ ఫుడ్ని మనం ఎంజాయ్ చేద్దాం. నేనేం చేశాను అంటే ఇక్కడ కుంభకోణంలో చాలా ఓల్డ్, చాలా చాలా అనమాట, చాలా ఫేమస్ అండి. ఆ టెం అక్కడికి వెళ్ళి శుభ్రంగా ఏమండి అరిటాకు వేసి, రెండు ఇడ్లీ వేసి, వడ వేసి, సాంబార్ వేసి, చట్నీ వేసి, ఇంకో పచ్చడి వేసి పెట్టాడండి. హాహాహాహా, ఏదైనా అనుభూతేనండి. ఓకే ఓకే ఏదైనా కూడా అద్భుతమైన అనుభూతి. ఆ టిఫిన్ మాత్రం నేను అంత బోర్డు మీద పెడుతున్నాను, తినండి. మనం ఇడ్లీ కానీ సాంబార్ కానీ ఎక్కడ పడితే అక్కడ తింటాం, కానీ యాక్చువల్గా ఏంటంటే ఎక్కడ తినాలో అక్కడ తినాలండి. ఆ టేస్ట్ అనేది అద్భుతంగా వస్తుంది. ఆ తర్వాత దోశ తెచ్చాడండి, ఆ అరిటాకు కంటే పెద్దది దోశ. దాని మీద చట్నీ వేసి సాంబార్ పోసుకొని పిసికి తింటుంటే, కరెక్ట్గా చెప్పాలంటే అండి సిగ్గు లేకుండా తినాలండి. నేను అది ఇక్కడే చూసాను. నేను స్టైలు గీలుగా ఇట్లా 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 ఏముండదు, సిగ్గు లేకుండా తినాలి. అద్భుతమైన టేస్ట్. మీరు ఆ బోర్డు అదంతా పెట్టాను. కుంభకోణం వచ్చినప్పుడు ఫుల్గా టిఫిన్ చేసి వచ్చేయండి. అట్లాగే పొద్దున్నే వస్తే ఏనుగు బాతు కూడా వస్తుంది. మొత్తం ఏడు టెంపుల్స్ వన్ బై వన్ మీకు చూపిస్తాను, వన్ బై వన్ అనమాట. ప్రతి దగ్గర స్థలమహత్యం కూడా చెప్తాను. పదండి, కుంభకోణం మొత్తం అంతా కూడా ఏడు మెయిన్ టెంపుల్స్ అని కూడా చూసేద్దాం. అట్లాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఈ ఏ టెంపుల్స్ ఎలా చూడాలి, బడ్జెట్ కూడా ఉంటుంది కదా. ఏం ఏ టెంపుల్ బడ్జెట్ ఏంటంటే కనుకంటే ఒక ఆటో మాట్లాడుతున్నానండి, ఆరు వందలు అయిందండి. మీరు ముగ్గురు ఉన్నారనుకోండి ఎంత అవుద్ది. కాబట్టి లో బడ్జెట్లో చక్కగా అన్ని టెంపుల్స్ చూసేద్దాం. పదండి వన్ బై వన్ చూసేద్దాం. అట్లాగే ఏంటంటే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఆ టెంపుల్స్ అన్ని దగ్గర కూడా ఆయా స్థల మహత్యాలు సంబంధించినవి కూడా చెప్తాను. ఈ కుంభకోణంలో వన్ డేలో జస్ట్ ఒక మనిషికి టూ హండ్రెడ్ రూపీస్ తోటి ఏడు టెంపుల్స్ ఎలా చూడొచ్చు అనేది మన వీడియో హెడ్డింగ్ లేనండి. మళ్ళీ ఏంటంటే సార్ ఆరు వందలు అనబాకండి, ముగ్గురు ఉంటారు కదా, నేనంటే ఆ ట్రావెల్ ఒక్కండి, అందుకని మీరు ముగ్గురు వెళ్తే రెండు వందల రూపాయలతోటి కుంభకోణంలో మెయిన్ టెంపుల్స్ అన్నీ కూడా అద్భుతంగా ఎలా చూడొచ్చు. తంబ్లైన్ అది మళ్ళీ కింద కామెంట్స్లో. ఓకే పదండి వన్ బై వన్ టెంపుల్ చూసేద్దాం. ఇదేనండి ఆది కుంభేశ్వర టెంపుల్. ప్రధాన ద్వారం కూడా ఉంది. అండ్ ఆటో వాళ్ళు ఏంటంటే ఈ సైడ్ తీసుకొచ్చారు, కొద్ది ట్రాఫిక్ తక్కువ ఉంటుందని చెప్పి. ఏమంటే ఈ టెంపుల్లో, ఈ ఆది కుంభేశ్వర టెంపుల్లో మీరు అడుగుపెట్టినంత మాత్రానే, కేవలం మీరు అడుగుపెట్టినంత మాత్రానే చెడు సంబంధించిన దోషాలు ఉంటే పోతాయండి. అట్లాగే ఇక్కడ కుందా చూశారు కదండి, అక్కడ కుండ కూడా ఉంది. ఆ పవిత్ర జలాలు కూడా మీరు పైన చల్లుకోవచ్చండి. ఏమండి ఇక్కడ ఏంటంటే తెలుసా అండి, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కుంభకోణంలో ప్రతి టెంపుల్లో కూడా రోజుకి ఐదు సార్లు పూజలు జరుగుతాయండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు లోపల ఈ ఆది కుంభేశ్వర టెంపుల్లో మీరు చూస్తూ ఉండండి, ఇక్కడ శిల్పాలు కానీ అత్యద్భుతంగా ఉంటాయండి. లోపల మీరు దర్శనానికి ఒక ఐదు నిమిషాలు పెడతారండి, లోపల ఉన్న శిల్పాలు చూస్తానికి అరగంట పట్టుద్దండి. అందుకని మీరు ఏం చేస్తారంటే ఆటో వాళ్ళకి మీరు early morning five to five thirty కల్లా మీరు బయలుదేరారనుకోండి, చక్కగా మీరు ఏంటంటే టిఫిన్ చేసేసి నిదానంగా చూడొచ్చు. మీరు లెగవటమే ఏడు ఎనిమిదింటికి అయ్యారనుకోండి, పన్నెండింటికి టెంపుల్స్ అన్నీ మూసేస్తారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎర్లీగా బయలుదేరండి, ఆటో మాట్లాడుకోండి, చక్కగా ఎన్ని వీలైతే అన్ని టెంపుల్స్ అన్నీ కూడా చూడండి. అలాగే ఏంటంటేనండి అతి పురాతనమైందండి. అలాగే ముఖ్యంగా ఏంటంటేనండి ఫస్ట్ ఫస్ట్ ఈ ఆలయానికి ఎందుకు తీసుకొస్తారంటే కుంభకోణం పట్టణంలో నడిబొడ్డున ఉన్న అతి పెద్ద ఆలయం అండి. ఏడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం అండి. లోపలండి ఎంత అద్భుతమైన చిత్రాలు ఉన్నాయో. నేను ఎంతవరకు వాళ్ళని అడిగానండి, ఇంతవరకు మాత్రం వీడియో తీయండి, తర్వాత తీయొద్దని చెప్పారు. ఒక్కొక్క శిల్పం దగ్గర అలా చూసుకుంటూ వెళ్తే ఏడో శతాబ్దం నాటిదంటే మీరు ఆలోచించండి, అతి పురాతనమైన మాట. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే చిన్న దీపం వెలిగించండి. అది చాలా ఇంపార్టెంట్. ఆ దీపం అనేది ఒక అద్భుతమైన ప్రయోజనాన్ని, ఒక ఆనందాన్ని, ఒక మనశ్శాంతిని ఇస్తుంది. అట్లాగే మీరు మీ ఆదికుంభేశ్వర టెంపుల్ మెయిన్ ద్వారం నుంచి వస్తే అద్భుతమైన shopping, అద్భుతమైన టిఫిన్ కూడా ఉంటుంది. నూట నాలుగు సంవత్సరాల క్రితం ఉన్న టిఫిన్ కూడా ఇక్కడ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ ఆదికుంభేశ్వర టెంపుల్ దగ్గర మెయిన్ ద్వారంలో వస్తే వంద సంవత్సరాల క్రితం నాటి టిఫిన్ స్టాల్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తే అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట.
ఈ ఆది కుంభేశ్వర టెంపుల్ తర్వాత నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఆ తర్వాత రామస్వామి టెంపుల్ అండి. ఏమండి లోపలండి అత్యద్భుతంగా ఉంటుందండి. ఎలా ఉంటుందంటే ఈ రామస్వామి టెంపుల్లో ప్రధాన విగ్రహం అండి శ్రీరాముడు పట్టాభిషేకం అండి. సీతారాముల వారు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు, ఇంకా హనుమంతుల వారు హనుమంతుల వారు భక్తితో నమస్కరిస్తున్న ఈ యొక్క రామ పట్టాభిషేకం ప్రధానమైన ఆలయంలో మీరు అద్భుతంగా చూడొచ్చు. లోపల చూడండి శిల్పాలు ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసా అండి. రామాయణానికి సంబంధించిన అనేకమైన శిల్పాలు ఇక్కడ ఉంటాయండి. నేను వెళ్ళినప్పుడు ఇది ప్రత్యేక పూజ జరుగుతుందండి. అసలు చాలా అత్యద్భుతంగా చేస్తున్నారు. నిజంగా ఒక్కొక్కసారి మీరు కూడా వెళ్ళినప్పుడు కూడా ఒక్కొక్క అద్భుతం మీకు కూడా కలుగుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో శిల్పాలు. మీరు ఆ ఆలయంలో అడుగు పెట్టడమే మీకు ఒక అద్భుతమైన నిర్వచనమైన ఒక శక్తి కలుగుద్దండి. సీతారాములకు సంబంధించిన అనేకమైన ప్రతిదీ కూడా రామాయణానికి సంబంధించిన అనేక శిల్పాలు కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. చూడండి హనుమంతుల వారు అసలు ఎంత అద్భుతంగా చెక్కారో. మనం గుడికి వచ్చామా లేకపోతే ఒక అద్భుతమైన పురాతనమైన శిల్పాలు చూస్తానికి వచ్చామా అర్థం కానంత అద్భుతమైన ఆలయం అండి. అలాగా రామస్వామి శ్రీరాముల వారిని, సీతమ్మ వారిని, లక్ష్మణ భరత శత్రుఘ్నుని, హనుమంతుల వారిని దర్శించుకొని నెక్స్ట్ మనం ఏం చేద్దాము, వేరే టెంపుల్కి వెళ్దాం. వెళ్ళేదారిలో చూశారు కదా, అసలు పళ్ళు కానీ పువ్వులతో పూల మార్కెట్ వైపు వెళ్తాం మనం నెక్స్ట్ దీనికి. చూడండి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా చక్రపాణి టెంపుల్ అండి. మీరు చూస్తున్నది చక్రపాణి టెంపుల్ అండి. చూడండి ఇక్కడ ఉన్న కుండుని చూసారా అండి. ఏమండి ఇది శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని జంబాసురుడు అనే రాక్షసుడిని సంహరించడం కోసం ఇక్కడికి పంపించాడండి. ఆ సుదర్శన చక్రం అండి కావేరి ఇప్పుడు అది ఉంది కదా, ఇప్పుడు ఆ కావేరి నది మీదుగా వచ్చి ఇక్కడికి వచ్చిందండి. అలాగే ఇక్కడ ఏంటంటే అండి, ఇక్కడ ఉన్న విగ్రహాన్ని స్వామిని ఏంటంటే కనుక బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించాడండి. ఆలయం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లోపల ఉంటుందండి ఈ ఆలయంలో అండి. బాబా అసలు నిజంగా మర్చిపోయానండి. ఇక్కడ మీరు లోపలికి వెళ్ళినప్పుడు రాశి సంబంధించిన ఒక ఇది ఉంటుందండి గోడ మీద, గుర్తుపెట్టుకోండి. ఆ రాశికి సంబంధించినవన్నీ కూడా ఉన్న చిన్నది ఉంటుందండి. ఇక్కడ జస్ట్ ప్రధాన ద్వారం వైపు వెళ్ళేటప్పుడు అక్కడ మీరు నమస్కారం చేసుకోండి. అది ఎంతో మంచి ఫలితం ఇస్తుందండి మీకు. నాకు ఎంతవరకు వీలైతే పర్మిషన్ పెట్టి, ఇదిగోండి మీరు చూపించారు కదా, ఇదేనండి. ఇక్కడ మాత్రం దండం పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అందుకే నేను ఎప్పుడు చెప్తానండి, ఏదన్నా మనం చూద్దాం కానీ ఏదన్నా చేద్దాం అనుకుని అనుకున్నప్పుడు వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుద్ది. ఇప్పుడున్నా అనుకో, ఓ టెంపుల్స్ గురించి చెప్పారు, ఆటో ఎక్కితే అంతా మనం తిరిగేసేయచ్చు అనుకుంటే ఎలాగా లోపల అవి మిస్ అయిపోతారు కదా. ఎవరు చెప్తారో గైడ్లకు మాత్రమే చెప్పగలరు. కానీ కుంభకోణంలో కానీ తమిళనాడులో కూడా దాదాపు ఎక్కడ కూడా గైడ్ అనేది మీకు ఉండరండి. ఈ గైడ్ అనేది పెట్టుకుంటే ఎంతసేపు పడుతుంది? ఒక్కో టెంపుల్ కొన్ని మూడు నాలుగు గంటలు పట్టుద్దండి. కొన్ని ముఖ్యమైనవన్నీ కూడా నేను చెప్పాలి కదా, అందుకోసమే చెప్తున్నానండి. ఆ తర్వాత మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు మీరు చూస్తున్నది సారంగపాణి ఆలయం అండి. ఏమండి, ఫస్ట్ ఇది సంస్కృత పదం సారంగం నుంచి వచ్చిందండి. సారంగము అంటే విష్ణు విల్లు, అంటే చేత్తో విల్లు, విష్ణు శ్రీ మహావిష్ణువు విల్లును చేత్తో పట్టుకున్న అన్న అర్థం వస్తుందండి. ఇది కూడా కుంభకోణంలో అతి పెద్ద ఆలయం అండి. ఏమండి, ఈ ఏరియా దగ్గర మీకు పక్కనే సోమేశ్వర ఆలయం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వెళ్ళినప్పుడు పక్కనే వెళ్ళొచ్చు. ఏమంటే ఈ ఏరియాలో కూడా మీరు అకామిడేషన్ కానీ ఏమైనా తీసుకుంటే అన్ని సెంటర్లో ఉంటుంది. ఇక్కడ ఒక అద్భుతమైన food దొరుకుతుంది మీకు, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. అన్ని అకామిడేషన్స్ అన్నీ అన్నీ ఇక్కడే ఉంటాయండి ఇక్కడ. అట్లాగే ఏంటంటేనండి, ఈ సారంగపాణి ఆలయము పంచరంగ క్షేత్రాల్లో కూడా ఒకటండి. ఏమండి, లోపల మాత్రం అత్యద్భుతమైన శిల్పకళ ఉంటుందండి. మీరు కుంభకోణంలో మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఆ శిల్పకళ అనేది ఒక అద్భుతం అన్నమాట. అందుకే నేను ప్రతిసారి నేను చెప్తాను అనమాట, ఏమని, మీరు ఎర్లీగా బయలుదేరండి, ఫైవ్ థర్టీ కల్లా రెడీ అవ్వండి, సిక్స్ కల్లా ముందు ఫస్ట్ సిక్స్ కల్లా మీరు టెంపుల్కి వచ్చేసేయండి. అట్లా వరుసగా చూసుకుంటూ మధ్యలో ఎర్లీ దాంట్లో మీరు ఆదికుంభేశ్వర టెంపుల్ మెయిన్ గోపురంలోంచి తీసుకెళ్ళమని చెప్పండి. ఆ మధ్యలో టిఫిన్ ఉంటుంది, వంద సంవత్సరాల నాటిది. అట్లా మీరు మొత్తం పూర్తి చేయండి, ఎక్కడ టైం వేస్ట్ చేయ వేసుకోవద్దండి, టైం మాత్రం వేస్ట్ చేసుకోకండి. చూడండి ఆ గోపురం అండి, అది ఎంతసేపు పట్టుద్ది చెప్పండి? చూడండి అసలు ఆ గోపురాన్ని చూడటానికి మనకి ఎంతసేపు పట్టుద్ది? ఒక్కో శిల్పం, ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క గాథండి. అంత అద్భుతంగా చెక్కారు, నిర్మించారంటే బాబా.
ఆ శిల్పకళనంతా కూడా చక్కగా చూడండి. దర్శనం చేసుకున్న తర్వాత ఒక నిమిషం కూర్చొని ఆ తర్వాత ఆ శిల్పకళ మొత్తాన్ని కూడా చూసి చక్కగా వచ్చేయండి. మీకు ఈజీగా టైం సరిపోద్ది. మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే పన్నెండు కల్లా సోమేశ్వర టెంపుల్ వరకు వస్తారు. ఇంకా ఏమన్నా ఉన్నాయి అనుకోండి ఈవినింగ్ కూడా మీరు మళ్ళీ ఇంకా ఇవి కాక ఇంకా కూడా ఉన్నాయండి. కుంభకోణం అంటే టెంపుల్ పట్ స్ట్రీట్, కుంభకోణం అంటే టెంపుల్ ఆఫ్ సిటీ గుర్తుపెట్టుకో. ఎన్ని దేవాలయాలు ఉన్నాయో, ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అండి. అంత అద్భుతమైన కుంభకోణంలో మీరు కనీసం ఒక టూ are three days ఉంటే ఆ చుట్టుపక్కల చాలా ఉన్నాయి అండ్ అవన్నీ కూడా నేను చక్కగా కవర్ చేస్తాను. ఈ పైన మామిడికాయలు ఉన్నాయిలేండి, ఒకటి ఏమన్నా పడుద్దేమో అని చెప్పి చాలాసేపు ట్రై చేశా. మామిడికాయలు అప్పుడు బాగున్నాయి, ఒకటన్నా పడాలని ట్రై చేశా. నేనేం ట్రై చేయలేదండి, ఇంకా నయ్యం ఏదన్నా ఒకటి పడుద్దేమో అని వెయిటింగ్. స్వామి ఏమైనా కరుణించి ఒక మామిడికాయ పడేస్తే అది మహాప్రసాదంగా స్వీకరిద్దామని చెప్పి ప్రయత్నం చేశా. ఏమో మీరు వెళ్ళినప్పుడు ఏమైనా పడుద్దేమో చూడండి. ఆ తర్వాత మనం నాగనాథ టెంపుల్కి వెళ్తున్నామండి. అదిగోనండి ఇప్పుడు మీరు చూస్తున్నదే నాగేశ్వర స్వామి టెంపుల్. ఏమంటే ఇక్కడండి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే కనుక అండి, ఆలయం అండి రథంలాగా ఉంటుందండి. మీరు మార్చి ఏప్రిల్లో కనుక వస్తే ఇక్కడ ఏంటంటే సూర్యరశ్మి కూడా పడుద్దండి. అంత అద్భుతంగా ఆ రోజుల్లోనే కట్టారంటే మీరు ఆలోచించండి. అట్లాగేంటంటేనండి అద్భుతమైన శిల్పాలు ఉన్నాయండి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నాగదోషం ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా పూజలు చేయించుకుంటారండి. చూడండి ఇక్కడ మీరు చుట్టుపక్కల వెళ్ళారనుకోండి, మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆలయం చుట్టూ ఏంటంటే ప్రదక్షిణ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒక ఓ పక్కకి వెళ్ళారనుకోండి, మీకు అక్కడ బోర్డు కనపడుద్ది కదా, ఆ బోర్డు దగ్గర నుంచి మీరు వెళ్ళారనుకోండి ఆ చుట్టూ తిరగచ్చు. అద్భుతమైన శిల్పకళ కూడా ఉంటుందండి. ఏమంటే ఇక్కడ అంటే నలమహారాజు, నలమహారాజు తెలుసు కదండి కదా, ఈ నలమహారాజు కూడా వచ్చి ఇక్కడ వచ్చి ఆ నాగదోషాలు ఉంటే పోగొట్టున్నాడండి. అంత అద్భుతమైన క్షేత్రం అండి ఇది. ఇక మామూలుగా ఉంటుందన్నమాట. మీరు లోపలికి వెళ్తే కనుక అసలు ఆ ప్రశాంతత, ఆ ఆనందం, అది మీరు ప్రత్యేకంగా వెళ్ళి అనుభవిస్తేనే తెలుసుద్దండి. అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి ప్రదక్షిణ చేసేటప్పుడు మీకు వస్తుంది ఇదంతా కూడా.
ఈ తర్వాత ఈ నాగేశ్వర ఆలయం నుంచి అండి నెక్స్ట్ మనం అతి ముఖ్యమైన ఖచ్చితంగా ఒక అద్భుతమైన ప్రదేశానికి వెళ్తున్నాం. అదే మహామహం కుండ అంటారంటే కోనేరు అంటదనమాట. ఇక్కడ మీకు ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తారండి. మీరు వీలుంటే కనుక పూజలు కూడా చేయించుకోండి. చాలా పెద్ద కొలనండి. అసలు కుంభకోణంలో అసలు ఏమంటే మర్చిపోయానండి, మీరు కనుక ఇక్కడ ఎదురుగా రాయి హోటల్ ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి వెజిటేరియన్ భోజనం. మహాకూర బ్రహ్మాండమైన కూరలు పెడతాను. నేను ఫు- food వీడియోలో చూపిస్తాను ఆ కుంభకోణంలో ఏమేమి ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా. ఇక్కడ ఈ మహామహం సంబంధించిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం అనేక నదుల్లో స్నానం చేస్తాం, మన పాపాలు పోగొట్టుకుంటాం. మన పాపాలను ఎక్కడికి వెళ్తాయి? అదిగోండి ఆ నదీ దేవతల దగ్గరికి వెళ్తాయి. మరి వాళ్ళు తీసుకుంటారుగా. గోదావరిలో చేస్తే గోదావరి మన తల్లి తీసుకుంటుంది, గంగమ్మ తల్లి తీస్తే గంగమ్మ తీసుకుంటుంది, నర్మదా, కావేరి, సింధు ఎన్ని ఉన్నాయండి. ఇవన్నీ నదుల్లో మనం ఎందుకు స్నానం చేస్తాం? పాపాలు పోగొట్టుకోవటానికే కదా. అవన్నీ కూడా ఆ పాపాలన్నీ కూడా భరించలేక ఈ నదులన్నీ కూడా కాశీ విశ్వనాథుడి దగ్గరికి వెళ్తే, స్వామి ఇలా జరుగుతుంది, ఆ పాపాలన్నీ మా భరించలేకపోతున్నాం అంటే, ఏం పర్వాలేదు, ఇక్కడ రండి, మహామహం కోనేరు ఉంది, అక్కడ స్నానం చేసి ఆ పక్కనున్న ఆది కాశీ విశ్వేశ్వర ఆలయానికి వెళ్ళి మీరు దర్శించుకోండి, ఆ పాపాలన్నీ కూడా ఇట్టే మాయమైపోతాయి అని చెప్పారండి. మీరు మీరు వెళ్ళినప్పుడు ఆ మహామహం పక్కనే ఉంటుందండి కాశీ విశ్వనాథ ఆలయం అన్నమాట. దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారండి. లోపల అత్యద్భుతంగా ఉంటుందండి. మీరు ఎంట్రన్స్లోనే అన్ని నదులు బొమ్మలు ఉంటాయి, మీరు గమనించండి. మహామహం కోనేరు ఇలా ఉంటుంది, ఆ పక్కన ఇలా ఉంటుంది అనమాట. అట్లాగే ఈ కోనేరు చుట్టూ తిరగాలంటే మీకు పావు గంట పట్టుద్ది. చాలా పెద్ద కోనేరు అనమాట ఈ మహామహం కోనేరు. అట్లాగే ఏంటంటే అంబికా ఆలయం కూడా ఉందండి ఇక్కడ. ఈ కోనేరు చుట్టూ కూడా ఒక అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. మీ టైం ఉంటే వీలుంటే కూడా ఇక్కడ శుభ్రంగా మొత్తం అంతా చూసేయండి. మీరు ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే సోమేశ్వర ఆలయంకి వెళ్తాం. మీరు సోమేశ్వర ఆలయం దగ్గర నుండి మీరు ఈవినింగ్ కూడా అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువసేపు ఉండేసేసి మీరు ఏం చేస్తారంటే ఎదురుగా రాయి హోటల్ ఉంటుంది, ఒక అద్భుతమైన వెజిటేరియన్ హోటల్, శుభ్రంగా తినేసి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే అప్పుడు దాదాపు ఇక్కడికి వచ్చేవాడికి పదకొండు పదకొండున్నర అయిపోద్ది అనమాట. అది కూడా అదే నేను చెప్పిన అంబికా ఆలయం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ఆలయాన్ని కూడా దర్శించండి. ఈ మహామహం కోనేరు చుట్టే ఉందండి. నేను సాధ్యమైనంత వరకు నేను ఈ వీడియోలో ఏం చేస్తుంటానంటే అండి, నేను అన్నీ చెప్తున్నానండి. ఏమంటే ఇంకా చాలా ఉన్నాయండి కుంభకోణంలో నేను చూపించినవే కాదండి, ఒక మూడు గంటల్లో చూడాల్సినవి, వన్ మూడున్నర గంటల్లో చూడాల్సినవి మాత్రమే నేను చూపించానండి. ఇంకా అద్భుతమైన క్షేత్రాలు ఎన్నో ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే నాలుగు రోజులు మూడు రోజులు ఉన్నా కూడా సరిపోదండి. అన్ని టెంపుల్స్ ఉన్నాయి. చెప్పే కదండి కుంభకోణం అనేది టెంపుల్ ఆఫ్ సిటీ అని చెప్పేసి.
నాకేమైపోయిందంటేనండి, ఇవన్నీ చూసుకుని వచ్చేటప్పటికి ఇదిగోండి సోమేశ్వర ఆలయం. ఈ సోమేశ్వర ఆలయం దగ్గరికి వచ్చేటప్పటికి పన్నెండు అయిందంటే ఆలయం క్లోజ్ చేసేసారు. సరే నేనేం ఏం చేశానంటే ఎట్లాగో అక్కడే ఉంటా కదా, ఈ సోమేశ్వర ఆలయం దగ్గర నేను అకామిడేషన్ తీసుకున్నాను అనమాట. అది సారంగపాణి టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది. సరే కదా అని మరుసటి రోజు పొద్దున్నే వచ్చేసేసి నేను నేను తీసుకున్నానండి. అలాగే ఈ సోమేశ్వర ఆలయాన్ని కూడా మీరు దర్శించండి. అట్లాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ తర్వాత వచ్చే వీడియో ఏంటంటే food వీడియోనండి. ఏమండి, కుంభకోణంలో అండి టెంపుల్ని చూడటానికి ఒక రోజు రెండు రోజులు, నవగ్రహాలు చూడటానికి ఇంకా అద్భుతమైన గర్భరక్షాంబికా టెంపుల్, సంతానం కోసం లేకపోతే వివాహం కోసం ఇలాంటి అద్భుతమైన టెంపుల్స్తో పాటు food తినడానికి కూడా ఒకటి రెండు రోజులు ఉండాలండి. అంత అద్భుతమైన food. మీరు నెక్స్ట్ ఇచ్చే వీడియోనే food వీడియో అండి, కుంభకోణం food వీడియోనండి. మస్ట్ మస్ట్గా చూడండి. మీరు ఒక రోజు ఉన్నా రెండు రోజులు ఉన్నా అసలు ఎలాంటి food తినాలి, అసలు ఆ food గురించి ఒక వీడియో చేయాలనిపించిందండి. నేను రెండు రోజులు కేవలం దానికోసమే ఉండి కుంభకోణం టాప్ food అని, కుంభకోణం food టూర్ అని చెప్పి చేశానండి. చూడండి, అదిగోండి సోమేశ్వర స్వామి దర్శనం చేస్తున్నాను. నెక్స్ట్ food టూర్ కోసం చూడండి. food టూర్ అయితే మాత్రం మామూలుగా ఉండదండి.